The Player Episode ఒకటి, విధి రాసిన మరణ శాసనం. పదిహేను నిమిషాలు. సున్నా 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 రెండు మూడు సున్నా. కాలాన్ని వెనక్కి తిప్పితే సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది. మనుషులు ఆ రోజుని ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఆ రోజు సూర్యుడు ఉదయించలేదు, ఆకాశం బద్దలైంది. ఐదు సెకన్ల పాటు ఉరుములు, మెరుపుల శబ్దం, అంతరిక్షం నుండి భారీ గేట్స్ భూమి మీద పడ్డాయి. ఆ గేట్ల నుండి ఈ లోకానికి సంబంధం లేని వింత జీవులు, రక్తపిపాసులైన రాక్షసుల సైన్యం భూమిని ముంచెత్తింది. మానవ ఆయుధాలు, అణుబాంబులు వారి ముందు చిన్న దీపావళి టపాసుల్లా పేలిపోయాయి. కొన్ని గంటల్లోనే సగం జనాభా తుడిచిపెట్టుకుపోయింది. మానవజాతి అంతం ఖాయం అనుకున్న సమయంలో భూమి తనని తాను కాపాడుకోవడానికి ఒక వింత శక్తిని విడుదల చేసింది. అదే మానా. ఈ శక్తిని గ్రహించిన కొంతమంది మనుషులు సామాన్యుల స్థాయిని దాటి హంటర్స్గా మారారు. వాళ్లే కొత్త దేవుళ్ళు, వాళ్లే ఈ లోకానికి రక్షకులు. మరి శక్తిలేని కోట్లాది సామాన్యుల పరిస్థితేంటి? వాళ్ళు కేవలం ప్రేక్షకులు, బానిసలు. ఇది రెండు వేల యాభై నాటి హైదరాబాద్. ఇక్కడ చట్టం, న్యాయం అనేవి పాతబడిన పుస్తకాల్లో మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఉన్నది ఒక్కటే రూల్: బలవంతుడిదే రాజ్యం. భాగం రెండు.
టైం రెండు గంటల ముప్పై నిమిషాలు నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాలు. బరువులు లాగుతున్న శబ్దాలు, కొరడాతో కొట్టిన శబ్దం. నగరం చివరన ఉన్న డంప్ యార్డ్, రరాక్షసుల కళేబరాలను పడేసే ప్రదేశం. అక్కడే ఉన్నాడు మన కథానాయకుడు సూర్య. వయసు ఇరవై ఏళ్ళు. చినిగిపోయిన బట్టలు, ఎండిపోయిన శరీరం. అతను ఒక ఈ ర్యాంక్ పోర్టర్, అంటే అత్యంత తక్కువ స్థాయి కూలీ. విక్రమ్, విక్రమ్, రేయ్, కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావురా? ఆ రాక్షసుడి చర్మం ఎంత విలువైనదో తెలుసా? దాన్ని కింద మట్టిలో పడేస్తావా? సూర్య, క్షమించండి విక్రమ్ సార్, ఆ బరువు వంద కిలోలు ఉంది. నా వల్ల కాలేదు. కాళ్ళు పట్టుకుపోతున్నాయి. పొద్దున్న నుంచి మంచినీళ్లు కూడా తాగలేదు సార్. వెటకారంగా నవ్వుతూ తన బూటు కాలుతో సూర్య ఛాతీ మీద తొక్కుతూ, ఓహో, మంచినీళ్లు కావాలా? నీలాంటి నాన్ అవేకెన్ పురుగులకు దాహం కూడా వేస్తుందా? మీ బతుకుకి ఆయాసమొకటా? చూడు సూర్య, ఈ లోకంలో రాక్షసుడి శవానికి ఉన్న విలువ కూడా నీకు లేదు. అది చస్తే డబ్బులు వస్తాయి. నువ్వు చస్తే కనీసం మట్టి కూడా దొరకదు. విక్రమ్, ఈరోజు వీడికి కూలీ ఇవ్వకండి. అదే వీడికి శిక్ష. రేపు పొద్దున్నే నా కాళ్లు కడగటానికి రావాలి. లేదంటే ఈసారి నీ శవాన్ని కూడా ఈ డంప్ యార్డ్లోనే పడేస్తా.
విక్రమ్ వెళ్ళిపోతున్న అడుగుల శబ్దం. అవమానం. అది కత్తి గాయం కంటే లోతుగా దిగుతుంది. సూర్య మౌనంగా లేచి దుమ్ము దులుపుకున్నాడు. అతనికి కోపం రావటం లేదు, ఏడుపు రావటం లేదు. కేవలం అలవాటైపోయిన నిస్సహాయత. Time zero five thirty to zero nine zero zero. తలుపు తీసే శబ్దం. లోపల విపరీతమైన దగ్గు. సూర్య నడుచుకుంటూ తన రేకుల షెడ్డుకి వెళ్ళాడు. లోపల వెలుతురు లేదు. ఒక మూల చినిగిపోయిన మంచం మీద సూర్య తల్లి ఉంది. ఆమెకు సోకింది మామూలు జబ్బు కాదు. మానా పాయిజనింగ్. గాలిలో ఉన్న మానా శక్తిని తట్టుకోలేక శరీరం కుళ్ళిపోయే వ్యాధి. అమ్మ: సూర్య, వచ్చావా నాన్నా? నాకోసం మందులు తెచ్చావా? సూర్య: ఆ తెచ్చానమ్మా, ఇదిగో ఈ మాత్ర వేసుకోసుకో. డాక్టర్గారు చెప్పారు, ఇది వేసుకుంటే నీ నొప్పి తగ్గిపోతుందట. సూర్య చేతిలో మందులు లేవు. కేవలం మంచినీళ్లు మాత్రమే ఇస్తున్నాడు. మూడు సెకండ్ల సైలెన్స్. అమ్మ: అబద్ధం చెప్పకు సూర్య. నీ చేతులు ఖాళీగా ఉన్నాయి. నీ కళ్లలో నీళ్లు ఉన్నాయి. నాన్నా, నన్ను వదిలేయ్. ఈ ముసలిదానికోసం నువ్వు ఎందుకు ఆ రాక్షసుల దగ్గర బానిసగా బతుకుతున్నావ్? నాకు విషం ఇచ్చి చంపేయ్ నాన్నా, ప్లీజ్. సూర్య అమ్మ కాళ్లమీద పడి గట్టిగా ఏడుస్తూ, అమ్మా, అలా అనకు అమ్మా. నువ్వు తప్ప నాకెవరున్నారు? నాన్న పోయాడు, చెల్లి పోయింది. ఇప్పుడు నువ్వు కూడా పోతే నేను ఈ నరకంలో ఒంటరిగా ఎలా బతకాలి? నాకు ఒక్క అవకాశం, ఒక్కే ఒక్క అవకాశం వస్తే బాగుండు. నేను హంటరై. ఆ రాత్రి ఆ తల్లీ కొడుకులు ఆకలితోనే పడుకున్నారు. కాని విధికి ఆకలి తీరలేదు. వారి జీవితంలో రాబోయే తుఫాను ముందు ఇది కేవలం నిశ్శబ్దం మాత్రమే. పక్షుల కిలకిల రావాలు. అకస్మాత్తుగా పెద్ద సైరన్ మోత. భూమి కంపించే శబ్దం. నరేటర్: మరుసటి రోజు మధ్యాహ్నం ఒక గంట. అకస్మాత్తుగా సూర్యుడు మాయమయ్యాడు. ఆకాశం ఎర్రగా, రక్తపు రంగులో మారిపోయింది. మేఘాలు భయంతో పక్కకు తప్పుకున్నాయి. అంతరిక్షమే చినిగిపోయినట్టు. ఆకాశంలో ఒక భారీ చీలిక ఏర్పడింది. System voice: Global alert. Gugliotin energy detected. S rank exceeded. S S rank exceeded. S S S rank exceeded. Rank X X X triple X. World ender.
భూమి ప్రమాదంలో ఉంది. అందరూ ప్రార్థన చేసుకోండి. ఆకాశం బద్దలైన శబ్దం. నరేటర్. ఆ చీలిక నుండి కిందకు దిగాడు మహాకాళ. అతను నేలమీద కాలు పెట్టలేదు. భూమికి వంద అడుగుల ఎత్తులో గాలిలో తేలుతూ నిలబడ్డాడు. అతని వెనుక నల్లటి మెరుపులు వస్తున్నాయి. అతని కళ్ళు నక్షత్రాల్లా కాలిపోతున్నాయి. మహాకాళ: ఎంత చిన్న ప్రపంచం! ఎంత అల్పమైన ప్రాణులు! నేను కనుసైగ చేస్తే అంతరించిపోయే ఈ గ్రహానికి మిమ్మల్ని మీరు రక్షకులుగా చెప్పుకుంటున్నారా? నరేటర్. దేశంలోని పవర్ఫుల్ హంటర్స్, మిలిటరీ విమానాలు మహాకాళ మీద దాడి చేయడానికి వెళ్ళాయి. మహాకాళ. దోమలు. పెద్ద గాలి తుఫాను. మహాకాళ కేవలం తన ఊపిరిని గట్టిగా వదిలాడు. అంతే, ఆ గాలి వేగానికి ఫైటర్ జెట్స్ గాలిలోనే పేలిపోయాయి. ఎస్ రెండు హంటర్స్ ఆకులు రాలినట్టు కిందపడి చనిపోయారు. Time twelve o'clock to one thirty. Villain వేలు కదిలించిన శబ్దం, భూమి దద్దరిల్లే శబ్దం. మహాకాళ: ఈ నగరం నాకు అడ్డుగా ఉంది. ఇది మాయమవ్వాలి. ఒక పెద్ద వూష్ సౌండ్. తర్వాత అణుబాంబు పేలినంత శబ్దం. ఐదు సెకన్ల పాటు కేవలం పేలుడు శబ్దం మాత్రమే ఉండాలి. నరేటర్. మహాకాళ తన చూపుడు వేలుని కిందకు దించాడు. ఒక నల్లటి గోళం నేలని తాకింది. శబ్దం రాలేదు. నిశ్శబ్దం వచ్చింది. క్షణాల్లో సూర్య ఇల్లు ఉన్న కిలోమీటర్ల మేర ప్రాంతం ఆవిరైపోయింది. సూర్య భయంతో గుండె ఆగిపోయినంత పనై, అమ్మా, లే అమ్మా, పరిగెత్తాలి, మంటలు వస్తున్నాయి. అమ్మా: నేను రాలేను సూర్య, నువ్వు వెళ్ళు, నా మాట విను, నువ్వైనా బతుకు. సూర్య: నిన్ను వదిలి నేను పోను. సూర్య ఇల్లు పేలిపోయిన శబ్దం. సూర్య గాలిలోకి ఎగిరిపడిన శబ్దం. Thirteen thirty to fifteen. సూర్య ఏడుస్తూ నిస్సహాయంగా, దేవుడా, ఎందుకు? మా అమ్మ ఏం పాపం చేసింది? మేం బతకకూడదా? బలవంతుడికి బతికే హక్కు ఉంటుంది, మాకు ఉండదా? ఆ ఏడుపు ఆగిపోయింది. సూర్య కళ్లలో ఉన్న భయం కోపంగా మారింది. అతను పక్కనే ఉన్న ఒక చిన్న రాయిని చేతిలోకి తీసుకున్నాడు. వంద అడుగుల ఎత్తులో ఉన్న మహాకాల వైపు చూశాడు. సూర్య గొంతు చించుకుని అరుస్తూ, ఒరేయ్, కిందకి దిగిరారా! నువ్వు దేవుడివి కాదు, నువ్వు హంతకుడివి. నిన్ను చంపేస్తా, నా చేతులతో చంపేస్తా. సూర్య ఆ చిన్న రాయిని విసిరాడు. అది వెళ్లి మహాకాళ కాలి గోటికి తగిలింది. టిక్ అనే చిన్న శబ్దం.
మహాకాళ, అది ఉరుములా వినిపించింది. ఆసక్తికరం. ఒక చనిపోతున్న చీమ నన్ను చూసి గార్జిస్తోందా? నీ కళ్లలో ఉన్న ఆ మంట నాకు నచ్చింది. నిన్ను ఇప్పుడే చంపను, బూడిద చేస్తాను. సూర్య గడియారం ఆగిపోయిన టిక్ టాక్ శబ్దం. మహాకాల దాడి సూర్యని తాకే. ఆ ఒక్క మిల్లీ సెకండ్ ముందు సూర్య గుండెలో దాగిన పగ విశ్వంలోని ఒక పురాతన కోడ్ని అన్లాక్ చేసింది. సిస్టమ్ వాయిస్: అనంతం. మీరు ఇప్పుడు చనిపోతే మీ పగ చల్లారిపోతుంది. మీరు లెవెలప్ అయ్యి ఆ దేవుడ్ని చంపాలనుకుంటున్నారా? సూర్య: వాడ్ని చంపడానికి నేను దెయ్యంగా మారడానికైనా సిద్ధమే. ఎస్. కాదు, కాని ఇది మంటల పేలుడు. సూర్య చుట్టూ ఒక బంగారు రక్షణ కవచం ఏర్పడింది. మహాకాల దాడి ఆగిపోయింది. Welcome player, level one started. కళ్ళు తెరిచాడు. కళ్ళు పూర్తిగా నీలం రంగులో మెరుస్తున్నాయి. మహాకాళ, నీ అంతం నా చేతుల్లోనే. ఒక ఈ ర్యాంక్ కూలీ త్రై యాక్ట్ ర్యాంక్ విలన్ని ఎలా ఎదిరిస్తాడు? ఈ సిస్టమ్ సూర్యని ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తుంది? తెలుసుకోవాలంటే కోవాలంటే వినండి the player.